ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకువచ్చారండి. అది ఏంటి అంటే, తల్లి అనుకోని అతిథి నీ దగ్గరికి రాబోతున్నారు. ఇది నీ Sai మాటమ్మా, అస్సలు తప్పదు. నిర్లక్ష్యం చేయకు, వెంటనే ఇది విను. అదృష్టం అనేది నీకు కలిసి వస్తుంది, వినుబిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆ అతిథి ఎవరు, మన ఇంటికి ఎవరు రాబోతున్నారు అన్నది స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, అనుకోని అతిథి నీకోసం నిన్ను వెతుక్కుంటూ నీ గుమ్మం ముందుకు వచ్చారు. ఆనందంగా ఆహ్వానించు బిడ్డ, జీవితంలో అదృష్టం వస్తుంది. అనుకోని సమస్యలు నిన్ను చుట్టుముట్టాయి కదా, నిన్ను ఆ సమస్యలు పట్టుకొని పీడిస్తున్నాయి కదమ్మా. కొన్ని కారణాల వల్ల ఆ సమస్యలు నీ జీవితంలోకి వచ్చాయి, నిజమే కదా. కానీ నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా ఏ సమస్య వచ్చినా భయపడకు, నీకు ఏమీ కూడా కాదు బిడ్డా. నీ సమస్యలను నేను తొలగిస్తానమ్మా. నువ్వు నమ్మకంతో నీ Sai తండ్రిని పూజిస్తూ ఉండు, నీ బాబా నామాన్ని పఠిస్తూ ఉండు, అన్నీ నీకు అర్థమవుతాయి. ఏ సమస్య వచ్చినా సరే నీ Sai దగ్గరికి వచ్చి మనస్ఫూర్తిగా చెప్పుకో. నీ సమస్య అంతా నేను తొలగిస్తాను కదా. ఇప్పుడు నీకొక వార్త చెబుతాను వినుబిడ్డా. మీ ఇంటికి అనుకోని ఒక అతిథి రాబోతున్నారమ్మా. అవును బిడ్డా, నువ్వు ఆ అతిథిని ఆహ్వానిస్తావా లేదా వదిలేస్తావా అన్నది నీకే వదిలేస్తున్నాను. నీ Sai ఆ రూపంలో రాబోతుందేమో, వచ్చిన తరువాత నువ్వు ఆహ్వానిస్తావా లేక నిర్లక్ష్యం చేస్తావా చెప్పు తల్లి. ఆ అతిథి వచ్చిన తర్వాత మాత్రం నీ సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయమ్మా. అతి త్వరలోనే నీ దగ్గరికి ఆ వ్యక్తి రాబోతున్నారు. అవును బిడ్డ, ఇది అక్షర సత్యం, గుర్తుంచుకోమ్మా. నీ Sai అనుకోకుండా ఏ సమయంలో అయినా సరే ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తాను. ఈ Sai అన్నిటిలో ఉన్నారు కదా. నువ్వు నీ బాబాని గమనిస్తావా తల్లి? నువ్వు ఇంటి లోపలికి నన్ను ఆహ్వానిస్తావా? మనసారా నన్ను పలకరిస్తావా? నిర్లక్ష్యం చేయకు బిడ్డ, అతి త్వరలోనే నీకు అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఇది నీ Sai వాకమ్మా. నీ బాబాని నేను చెప్తున్నాను కదా. నీ Sai నీకు మాటిస్తున్నాడు బిడ్డ, నీకు ఇకపై అదృష్టం కలిసి వచ్చేలా చేస్తాను. ఇక నువ్వు చేసే ప్రతి పనిలోనూ కూడా నీ Sai నీ వెనుక ఉండి నిన్ను నడిపిస్తానమ్మా. నీ సంకల్పం అనేది చాలా గొప్పది తల్లి. ఇక నీ సంకల్పం ముందు జాతకాలు, ముహూర్తాలు అనేటివి చాలా చిన్నవమ్మా, అసలు చిన్నబుచ్చుకుంటాయి. నువ్వు ఏదైనా సరే ఒక్కసారి అనుకుంటే అది సాధించగలవు, సాధించేంత వరకు వదలవు. కానీ నువ్వు ఏదైనా చేద్దాం అని అనుకునేటప్పటికీ ఎవరో ఒకళ్ళు నువ్వు చేసే పనికి అడ్డుపడుతున్నారు కదా. ఇదే కదా నీ బాధంతా. ఇవన్నీ నీ Sai చూస్తున్నారమ్మా. కానీ నువ్వు చేయాలనుకునే పనికి కొంతమంది కావాలి అనే అడ్డుపుల్లలు కూడా వేస్తున్నారు. నిజమేనా? నీ ఎదుగుదలని వాళ్ళు చూడలేక, వాళ్ళు నువ్వంటే గిట్టక అందుకే ఇట్లాంటి అడ్డుపుల్లలు వేస్తున్నారమ్మా. నువ్వు నీ మీద వాళ్ళు ఎంతో అసూయతో ఉన్నారు. వాళ్ళు నీతో బాగానే మాట్లాడుతున్నారు. కానీ నువ్వు మాత్రం దేంట్లోనూ విజయం పొందకూడదు అని, నువ్వు ముందుకు వెళ్ళకూడదు అని అనుకుంటున్నారు. వాళ్ళ మనసు అనేది చాలా నీచంగా ఉంది తల్లి. జాగ్రత్తగా ఉండు. వాళ్ళు నీతో మంచిగా ఉంటూ నీ వెనక గుంటలు తవ్వేస్తున్నారు, జాగ్రత్త. నీ సంకల్పం అనే బలంతో నువ్వు ఏది చేయాలనుకున్నా ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ Sai నీకు తోడు ఉన్నారు కదా. ఎవరు ఎన్ని చెప్పినా అస్సలు ఆపకు, ఎవ్వరు ఏమీ చేయలేరమ్మా. నీ జీవితంలో నువ్వు నీ సంకల్పాన్ని పట్టుకొని ముందుకు వెళ్ళావు అంటే విజయాన్ని ఖచ్చితంగా నువ్వు సాధిస్తావు. తరువాత నీ బాబా కూడా నీకు ఎప్పుడూ తోడుగా ఉంటారమ్మా. ఇక నువ్వు ఏ పని చేసినా సరే నీ సంకల్పాన్ని మాత్రం అస్సలు విడిచిపెట్టకు తల్లి. అర్థమైంది కదా? కొన్ని కొన్నిసార్లు మాత్రం ఏదో ఒక అడ్డు అనేది వస్తూనే ఉంటుంది. అయినా సరే వాటన్నిటిని తొలగించుకొని ముందుకు వెళ్ళు బిడ్డా. నీకు ముందుకు సాగే బలం అనేది ఉండాలి కదా. అప్పుడే కదా నువ్వు జీవితంలో ఏ పనైనా సరే సాధించగలవు, ఏదైనా సరే చేయగలవు. కాబట్టి నీ Sai చెప్పేది అర్థమవుతుంది కదా తల్లి. నీ బాబా నీకు తోడుగా ఉండి నీకు విజయాన్ని అందిస్తాను. కొన్నిసార్లు విజయం ఆలస్యమైనా సరే బాధపడకమ్మా. నీ Sai ఉన్నారు కదా, ఎప్పటికైనా సరే విజయం నీదే అవుతుంది తల్లి. నువ్వు అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తావు. నీ Sai నీకు మాట ఇస్తున్నారు కదా. ఏదైనా సమస్య ఉంటే వెంటనే నా దగ్గర ప్రార్థన పెట్టమ్మా. ఆ సమస్యను తొలగించే మార్గం నీకు చూపించి శాశ్వతంగా ఆ సమస్య నుంచి నిన్ను బయటపడేస్తాను. ఎప్పటికైనా సరే అమ్మా, చెడు కర్మఫలం వెళ్ళిపోతుంది అని నువ్వు సంతోషించాలి తల్లి. నువ్వు మనసుతో కానీ లేదా చేతితో కానీ నోటితో కానీ ఎవ్వరి మనసుని కూడా బాధ పెట్టవు కదా. నువ్వు ఎప్పుడు కూడా ఇలానే ఉండమ్మా, మంచిగా ఉండు. ఇలా ఉంటేనే కదా నీ Sai పూర్తి అనుగ్రహం ఆశీర్వాదం నీకు ఉంటుంది. అందరిపైన దయ కలిగి ఉండు బిడ్డ. నువ్వు సంతోషంగా ఉండేలా నేను చేస్తాను. నువ్వు Sai బిడ్డవి. నీకు సుఖ సంతోషాలు కావాలి అంటే నువ్వు ఏ విధమైన పాపాలు చేయకమ్మా. అలానే చెడు పనులు కూడా అస్సలు చేయకు తల్లి, గుర్తుపెట్టుకోమ్మా. అలానే నువ్వు ఎవరితోనూ కూడా పోల్చుకోవద్దు, ఒకరితో వివాదం పెట్టుకోవద్దు బిడ్డ. నువ్వు ఎవరితో సమానం కాదమ్మా. నీ మనసు నీది, వేరే వాళ్ళ మనసు వేరే వాళ్ళది కదా.
కానీ నీది చాలా అంటే చాలా గొప్ప మనసు బిడ్డ. ఎవ్వరూ కూడా నీలాంటి గొప్ప స్వభావాన్ని కలిగి ఉండలేరు. అవునమ్మా, నువ్వు అందరికీ కూడా మంచి చేయాలనుకుంటున్నావు తప్ప ఎవ్వరినీ కూడా వెళ్ళగొట్టాలని అనుకోవు. అంత మంచి మనసు నీది. ఎదుటి వారిని మాత్రం ఎప్పుడూ కూడా ఇతరులతో అస్సలు పోల్చుకోవద్దమ్మా. అది చాలా ప్రమాదకరం. గుర్తుపెట్టుకో తల్లి, ఇతరుల సుఖ జీవితం కోసం నువ్వు మాత్రం ఆలోచించకు. వాళ్ళు సుఖంగా ఉన్నారు, నేను ఎందుకు ఇలా పాపాలు చేసి వాళ్ళు ఇప్పుడు సుఖంగా ఉన్నారు, కానీ నీ జీవితం అనేది శాశ్వతంగా సంతోషంగా ఉండేలా నేను చేస్తాను. ఎప్పుడు కూడా ఒకరిని చూసి నేను అలా ఉంటే బాగును, ఇలా ఉంటే బాగును అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దమ్మా. నీ జీవితం నీది, ఇతరుల జీవితం ఇతరులది. ఎవరికి నచ్చినట్లు వాళ్ళ జీవితాన్ని ఆనందంగా జీవించాలి. ఉన్న జీవితాన్ని సంతోషంగా చూసుకోగలిగితేనే కదా జీవితం అంటే ఏంటో నీకే అర్థమవుతుంది. కాబట్టి నీ బాబా ఏం చేసినా సరే నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. కాస్త ఆలస్యమైనా సరే కాస్త ఓపికగా ఉండు బిడ్డ. నీ గమ్యం చేరే దారిలో ఈర్ష్యపడే కళ్ళుంటాయి, అలానే నిన్ను అసహించుకుంటారు. చాలామంది కూడా నిన్ను చులకన చేస్తారు కూడా. కానీ నువ్వు మాత్రం ఎలా అయినా సరే బిడ్డ, నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవాలి. నీ పట్టుదలను మాత్రం అస్సలు విడిచిపెట్టకమ్మా. నీ Sai చెప్పేది అర్థమైందా? నీ పట్టుదలను కనుక నువ్వు విడిచిపెడితే నువ్వు అనుకున్న పనులు అస్సలు సాధించలేవు. నీ జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళలేవమ్మా. అడుగడుగునా ఆటంకాలే ఉంటాయి తల్లి. అయినా కంగారు పడకు. నువ్వు ఏమాత్రం కంగారు పడకమ్మా. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు తల్లి. నీ బాబా ఆటంకాలన్నిటినీ కూడా అడుగంటిపోయే రోజు అనేది రాబోతుందమ్మా. నేను చెప్తున్నాను కదా, ఇది నీ Sai సత్యవాకు బిడ్డ. నీకు మాటిస్తున్నానమ్మా, భయపడకు, ధైర్యంగా ఉండు. నువ్వు ఎల్లవెల్లలా సంతోషంగా ఉండాలమ్మా. ఇక ఆ రోజులు వచ్చేసాయి తల్లి. ఇక నువ్వు ముందు ముందు రోజుల్లో చాలా ఆనందంగా ఉండబోతున్నావు. అతి కొద్ది రోజుల్లోనే నీ జీవితం మారబోతుంది అన్న చిన్న చిన్న సంకేతాలు కూడా నీకు కనిపిస్తాయి. అలా కనిపించేలా నేను చేస్తాను కదా. ఇక ధైర్యంగా ఉండు బిడ్డ. ఒక అతిథి రూపంలో నేను నీ దగ్గరికి రాబోతున్నాను. ఆనందంగా ఆహ్వానించమ్మా. మంచి రోజులన్నీ ముందున్నాయి. ఇప్పుడు నిన్ను చీకట్లు కమ్మేశాయి కదా, ఇక ఒక వెలుతురు నీ జీవితంలో రాబోతుంది. ఎవరైతే నిన్ను అవమానించి హేళన చేశారో వాళ్ళు నీ కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేస్తాను. అనుకోకుండా ఒక అతిథి రాబోతున్నారమ్మా. రావాలి అని నిర్ణయం కూడా తీసేసుకున్నారు. అది ఏ రూపంలో అయినా సరే ఖచ్చితంగా నీ వద్దకి వస్తారు. కాస్త గమనంగా అన్నీ గమనిస్తూ ఉండు బిడ్డా. నువ్వు ఎప్పుడు ఏ సమయంలో ఎలాంటి ఆపదలో ఉన్నా సరే ఏ మాత్రం కూడా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆలస్యం చేయకుండా నువ్వు నీ Sai దగ్గరికి వచ్చేసే. నీ బాబా ఎప్పుడూ నీ దగ్గరే ఉంటానమ్మా. ఒకవేళ నువ్వు నా దగ్గరికి రాలేని సమయంలో నేనే నా బిడ్డను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తాను. అవును తల్లి, మాటిస్తున్నానమ్మా. నీకు ఎప్పుడైనా ఆపద కలిగినా సరే Sai అన్నను ఒక్కసారి పిలుచుకుంటే నీకు కొండంత ధైర్యం వస్తుంది. ఈలోపే నేను నీ కళ్ళ ముందు ఉంటాను. ధైర్యంగా ఉండు. ఇక ఎప్పుడు కూడా అస్సలు వెనకడుగు వేయకు. లక్ష్యంపై దృష్టి పెట్టు బిడ్డ. అన్ని అడుగులు ముందుకే ఉండాలి కానీ అస్సలు వెనకడుగు వేయకు. అర్థమైంది కదా? సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు మన కోసం తీసుకొచ్చిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.